అందరికి ముందుగా జైభీం ఈరోజు మా జైభీమ్ యూత్ మరియు ఇతర సంఘాల వాళ్ళకి రావడం గల కారణం ఏమిటంటే ఆదోనిలో నిన్నటి రోజు జరిగినటువంటి ఘటన ఆ ఘటన ఆదోనిలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు మరియు మన ఆదోని ప్రజలకు భయభ్రాంతలకు గురి చేసినటువంటి ఘటన మన యముగన్నూర్ సర్కిల్లో ఉన్నటువంటి కృష్ణా టెంపుల్ ఎదురుగా నిన్న ఒక యాక్సిడెంట్ జరిగింది ఆ యాక్సిడెంట్ లో ఒక చిన్న బాలుడు మీద లారీ ఎక్కించడం జరిగింది అక్కడికక్కడే అబ్బాయి మరణించడం జరిగింది ఇటువంటి ఘటన జరగడానికి గల కారణం ఏమిటి ఆ ఘటన జరగడం గల కారణం ఏమిటంటే మనకు ముఖ్యంగా రోడ్లు విస్తరణ లేకపోవడం రోడ్లు విస్తరణ లేకపోవడం మరియు అంత పెద్ద భారీ వాహనాన్ని లోపలికి పంపించడం అంత పెద్ద భారీ వాహనం లోపలికి రావాలంటే అనుమతి ఉండాలా లేదా వాళ్ళకి తగిన సమయం కేటాయించాలా ఆ అనుమతి లేకపోవడం అంత పెద్ద భారీ వాహనాలు లోపలికి పంపించడం వంటి అధికారులు అయితేనేంటి మరియు ఇక్కడ మన రోడ్లు విస్తరణ గమనిస్తే మీరు పక్కన పట్టణాల్లో మన యముగడూరు అయితేనేంటి మన పత్తికొండ అయితేనేంటి ఆ ఫ్యాక్షన్ ఇస్టిక్కి ఫేమస్ అయిన తాడిపత్రి ఏంటంటి అక్కడ అంత పెద్ద చిన్న సిటీలే మనకు అంత పెద్ద డెవలప్ అవుతున్నాయి రోడ్డు విస్తరణ జరుగుతుంది మన ఆధునిక ఎందుకు జరగకపోతుంది ఆధునిక డెవలప్ చేస్తాం డెవలప్ చేస్తాం అంటున్నారు ఈ రోడ్లు విస్తరణ చేసి కొద్దిగా రోడ్లు జనాలకు మీరు డైలీ గమనిస్తే మనకు వీక్ ఆఫ్ లో మా మండే కానీ లేకపోతే సాటర్డే ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే మనకు ప్రీవియస్ పోయిన నెల కూడా చూస్తే ఒక డివైడర్ మీద కార్ ఎక్కడము ఆ డివైడర్లు కూడా ఎంత ఉన్నాయంటే కింద మోకాలు ఇంకా కిందకు దాని మీద కార్ వెళ్ళిపోవచ్చు కొద్దిగా డివైడర్లు పెద్దగా చేసి రోడ్డు విస్తరణ చేయాలని మన సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం మా జైబీ ద్వారా ఇవ్వడం జరిగింది మరియు ఆ తల్లిదండ్రులకు తగిన న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ గారికి ఒక మెమో ద్వారా మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది మరియు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క అధికారులు అయితేనేటి మరియు దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఏంటి ఇటువంటి చర్యలు మునుముందు గాని ఎప్పుడు జరగకుండా చూడాలని నేను అధికారులను మరియు దానికి సంబంధించిన నియోజక పెద్ద మా యొక్క జైభీ ద్వారా మరి ఇతర సంఘాల ద్వారా మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము మరియు డిమాండ్ చేయడం జరుగుతుంది వాళ్ళకు న్యాయం జరగలా మరి ముందు లాంటి ఘటనలు జరిగితే ఆదోని ప్రజలకు మరియు మన పట్టణ పరిసర గ్రామాల ప్రజలకు కూడా మా ఆదోని జైభూ ద్వారా మరి ఇతర సంఘాల ద్వారా మేము యొక్క బలంగా వాళ్ళకు ఉంటామని మేము తెలియజేయడం జరుగుతుంది ఆదోని జైభీమ్ యూత్ ప్రెసిడెంట్ ఎం సురేష్ బాబు అంటున్నారు మేము అక్కడ పోయి కలిస్తే దాన్ని తొందరలోనే మున్సిపాలిటీ అప్పగిస్తామంటున్నారు అది మున్సిపాలిటీకి ఏమని అప్పగించిందేగా బసవేశ్వర సర్కిల్ దగ్గర నుంచి స్పీడ్ బ్రేకర్లు వేసి స్పీడ్ నియంత్రణ చేస్తే కొద్ది వరకు ఈ ప్రమాదాలు తగ్గుతాయి రెండవది శ్మశానానికి తిక్కస్వామి దాకా పక్కన ఆ రోడ్డు నిరుపయోగంగా ఉన్నది దాన్ని కొద్దిగా తొందరగా దాన్ని రోడ్డు వెడల్పు చేసి కొత్తగా స్ట్రీట్ లైట్లు వేస్తే సగం ట్రాఫిక్ అటు నుంచి అట్లా కొత్త బస్ స్టాండ్ రోడ్కి వెళ్ళిపోతుంది ఇలాంటివి చేసేకి కొద్దిగా లేట్ అవుతుందన్న ప్రస్తుతానికి జిమ్ దగ్గర బ్యారికేడ్లు ఎన్నో టర్నింగ్ దగ్గర బ్యారికేడ్లు పెట్టి పోలీస్ కానిస్టేబుల్ని పెట్టి నియంత్రిస్తే చిన్నపిల్లలు గాని వాళ్ళు కానీ స్కూటర్లు అలా ఇష్టం నడుపుతున్నారు ఉదయం పూట ముఖ్యంగా ట్రాక్టర్లు మళ్ళీ వాళ్ళు ఎందుకు అంత స్పీడ్ వస్తున్నారో వాళ్ళ దగ్గర లైసెన్స్ లేవో పర్మిట్లు లేవో ఉదయం విచిత్రమైన స్పీడ్ వచ్చేస్తుంటారు ఆరు నుంచి ఎనిమిదిన్నర వరకు అది నియంత్రించాలా మేము చాలా సార్లు వాళ్ళకి మేమే హ్యూమెన్ రైట్స్ తరఫున మీరు ఎందుకు ఇంత స్పీడ్ పోతున్నారంటే ఏదో తప్ప అయిందని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు మేము సబ్ కలెక్టర్ గారికి ఇది మూడో నాలుగోసారి మితిపత్రం ఇవ్వడం ఇప్పటికైనా కోల్పోయిన పిల్లోని మేము తిరిగి ఇవ్వలేము కానీ ఆ పిల్లోనికి న్యాయం జరగాలంటే తక్షణమే అధికారులు కాని ఇక్కడ ఉండే ఎమ్మెల్యే కాని ఆ శ్మశానంకి వెళ్లే రోడ్డు కొత్తగా చేసి డివైడర్ వేసి సెంటర్ ఫోల్ లైటింగ్ వేసి అందరూ అలాగే వెళ్ళిపోతారు ప్రస్తుతానికి స్పీడ్ బ్రేకర్లు వేసి బ్యారికేడ్లు పెట్టి నియంత్రణ చేయాలని మేము గంగాపూత్ర సంఘం తరఫు నుంచి హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం